హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం అండి. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ థర్టీ అయింది. నా మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఈరోజు రధసప్తమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అందరూ ఆ సూర్యభగవానుడి ఆశీర్వాదంతో ఆయుష ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో హ్యాపీగా ఉండాలని చెప్పేసి భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను డే అయితే స్టార్ట్ చేస్తున్నా. ఇంక ఇప్పుడు ఫోర్ థర్టీ అయిపోయింది. నేను స్నానం మిగతా కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని ఇప్పుడు పాలు పొంగల్ చేయడానికి అయితే మాత్రం స్టార్ట్ చేశానండి. ఇప్పుడు పాలు పొంగల్ చేసేసుకుందాం.
ఓకే అండి, ఫస్ట్ ముందు దీనికోసం మనం నేను ఒక కప్పు రైసు, అవి వంద గ్రాములు అయితే ఉంటాయండి. ఏ కప్పుతో రైస్ తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు సగ్గుబియ్యం. వీటిని నీట్గా వాష్ చేసి రెండు మూడు సార్లు ఒక గంట సేపు అయితే నానబెట్టుకుని ఉంచుకుందాం. గంట తర్వాత ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను చిక్కుడుకాయలతో రథం కూడా తయారు చేశానండి పూజ కోసం. ముందుగా దీన్ని రెడీ చేసి పెట్టేసుకుని మనకు పొంగల్ అయిన తర్వాత నైవేద్యం పెట్టుకునేటప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాం.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా నేను ఇప్పుడు పొయ్యి అయితే రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు మనం పొంగలైతే కట్టెల పొయ్యి మీద ఇదిగో చూడండి, మనం సంక్రాంతి పెట్టుకున్న గొబ్బెమ్మలతో ఇప్పుడు పొయ్యి అయితే మంట. ఓకే అండి, మనకు పొయ్యి అయితే అంటుకుంది. ఇప్పుడు నేను పాలు అయితే వేసుకుంటున్నా. ఇవ్వండి సగ్గుబియ్యం, బియ్యం, బెల్లం, కొద్దిగా వాటరు, ఇలాచి నేను అన్నీ దగ్గర పెట్టేసుకొని ఉంచుకున్నా. ఇంకా మనం పొంగల్ అయితే చేసేద్దాం. మనకు పాలు అయితే పొంగు వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు
కానీ ఇలా.
బియ్యం అయితే వేసేసుకున్నాం. ఇప్పుడు మనం నానబెట్టుకున్న సగ్గు బియ్యం కూడా వేసుకుని ఇప్పుడు బెల్లం అయితే వేసేసుకుందామండి. ఓకే, మనకు ప్రసాదం అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఒక రెండు నిమిషాలు ఇలాచి ఇలాచి వేసేసుకుంటే ఏం చేసుకోవడమే. అట్లా ఓపెన్ చేసి పడేసి ఇలాచి వేసేసుకుందాం. ఓకే అండి, ఇంకా మనకు పాల పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్వామికి నైవేద్యం పెట్టేసుకొని పూజ అయితే చేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనకు పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇంక నేను దీన్ని ఇప్పుడు దించేసుకుంటున్నా. ఫస్ట్ ఇట్లా ఒక రాగి పాత్ర, ఇతర పాత్ర ఏదైనా పెట్టుకొని దీనిలో కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమ. ఇప్పుడు దీని మీద జిల్లేడాకులు పెట్టుకుందాం. ఇప్పుడు ఇక్కడ మూడు గుప్పెళ్ళు కానీ తొమ్మిది గుప్పెళ్ళు కానీ ఏదైనా ధాన్యం వేసుకోవాలండి. స్వామివారికి ఇష్టమైన కందులు, వడ్లు, గోధుమలు, మనకు ఏవి అవైలబుల్గా ఉంటే అవి. నేనైతే కొత్త ధాన్యం ఉంటే ధాన్యం అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు దీని మీద రెండు మట్టి ప్రమిదలు పెట్టుకొని దీపం అయితే వెలిగించుకుందాం. ధాన్యం మీద పసుపు కుంకుమ అన్నీ వేసుకున్న తర్వాత స్వామికి ఇష్టమైన అంకె ఏడు కాబట్టి ఏడు ఒత్తులు పెట్టుకొని ఆయనకు ఇష్టమైన ఎర్రటి పుష్పాలు ఏవైనా, నేనైతే ఇక్కడ గులాబీ పూలు అయితే పెట్టుకుంటున్నానండి. పెట్టుకొని ఇంకా మనం దీపారాధన చేసి ప్రసాదం అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు నేను ఏడు చిక్కుడాకుల్లో స్వామికి నైవేద్యం అయితే పెట్టేశానండి. ఇందులో కొంచెం నెయ్యి వడ్డించుకొని దీపం పెట్టేసుకుని స్వామికి నైవేద్యం అయితే చెల్లించేసేద్దాం.
నేను ఫోర్ థర్టీకి స్టార్ట్ చేశానండి. ముందుగా అందరికీ మీకు మీ కుటుంబ సభ్యులకి రధసప్తమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఆ సూర్యభగవానుడి ఆశీస్సులతో అందరూ అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో తులతూగాలని మా VemulaVaariVantillu unit తరపున అయితే మేము కోరుకుంటున్నామండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా ఈరోజు నా మార్నింగ్ రొటీన్ ఎలా. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా చూశారు కదా ఈ రధసప్తమి రోజు నేనైతే నా పూజా విధానం అయితే ఇలా చేసుకున్నానండి. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ మరొకసారి రధసప్తమి శుభాకాంక్షలు అండి. అందరూ ఈరోజంతా హ్యాపీగా రధసప్తమి జరుపుకోండి. అందరికీ ఆ సూర్యభగవానుడి ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుంటూ మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.